హాయ్ అండి, అందరూ ఏం చేస్తున్నారు? మీ ఫేస్ డల్గా ఉందా? ట్యాన్ ఎక్కువ ఉందా? అయితే మనకి ఈ సమ్మర్లో బాగా యూజ్ అవుతుందండి ఇది ఆయిల్. ఏంటంటే కొబ్బరి నూనె కొంచెం బాయిల్ అవుతుండగా మనం క్యారెట్ తురుముకొని అందులో వేసుకొని, లేడీస్ అయితే కొంచెం పసుపు వేసుకోండి చిటికెడు, బాగా వర్క్ అవుతుంది. ఇది అయితే నేను అప్లై చేసి చూపిస్తాను, ఎలా ఉందో అన్నది కూడా చూడండి. ఓకే,
ఫేస్ అయితే చూడండి ఇప్పుడు ఇలా ఉందో. ఇప్పుడు నెక్స్ట్ చూద్దరు కానీ అప్లై చేస్తాను చూడండి. ఈ రోజు నుంచి అయితే బ్యూటీ టిప్స్ పెడదామని అనుకుంటున్నాను. మీ అందరికీ ఏమైనా టిప్స్ అవసరమైతే మనకి కామెంట్ చేయండి, మీకు యూజ్ అయ్యే పెడతాను. ఇవన్నీ న్యాచురల్గానే వాడుకోవచ్చు. ఇలా ఎయిట్ సర్కిల్లో ఇలా మీకు అంటే ఎంత ఏది రాసుకున్నా మనం ఫేస్కి రాసేదాన్ని బట్టి ఉంటుందండి. ఇలా ఎయిట్ సర్కిల్, నెక్స్ట్ ఇలా, నెక్స్ట్ ఇలా, నెక్స్ట్ ఇలా, నెక్స్ట్ ఇలా, నెక్స్ట్ ఇలా, నెక్స్ట్ ఇలా. ఓకే అండి, క్లీనింగ్ తర్వాత ఎలా ఉందో చూద్దాం. ఓకే, హాయ్ అండి, క్లీన్ చేసుకున్నాను, చూద్దాం ఇప్పుడు. చూస్తున్నారా? చూడండి, కొరియన్ లుక్ రాలేదా? క్యారెట్ ఓన్లీ క్యారెట్ తురుముకొని ఆయిల్ హీట్ ఎక్కాక అందులో వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి దింపేయండి. ఆ ఆయిల్ తురుము వడకొట్టేసుకుని ఆయిల్ నైట్ గట్టా ఇలా ఓవర్ నైట్ అంతా పెట్టుకోండి, చాలా బెనిఫిట్ ఉంటుంది. ఇప్పుడంటే నేను రివ్యూ చేయడం కోసమని వెంటనే రిమూవ్ చేసాను, కానీ వెంటనే రిమూవ్ చేసినా చూసారా, మీకు లైవ్లోనే చూపిస్తున్నాను రైట్. ఇదైతే చాలా న్యాచురల్ పద్ధతి అండి, ట్రై చేయండి, ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఏమైనా టిప్స్ కావాలంటే మనల్ని కామెంట్ చేయండి. లిప్స్ కానీ లిప్స్ రెడ్నింగ్ కానీ. నేను ఇప్పుడే కదండి క్లీన్ చేశాను, చూసారా చూసారా లిప్స్టిక్ కూడా న్యాచురల్గా లిప్ బామ్ తయారీ విధానం చిటికలో అయిపోయి చెప్తానండి, గంటల తరబడి చేయనక్కర్లేదు. నేనైతే చూడండి, నైస్ కదా, ఖచ్చితంగా ట్రై చేయండి. మన వీడియోస్ నచ్చినట్లయితే ఫాలో చేయండి. Okay, share and subscribe. Thank you.